ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రార్థన దయచేసి అందరూ తల్ల వంచండి, కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయినటువంటి మా తండ్రి, నీ వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. గడిచినటువంటి ప్రభా జూలై నెల వరకు కాచి కాపాడి ఆగస్టు నెల మొదటి ప్రభా ఆదివారం మీరు మమ్మల్ని ప్రేమించి బ్రతికించి సజీవ లెక్కలో ఉంచి ఈ రాత్రి నీ యొక్క మాటలు ప్రకటించడానికి మీరు చూపిన కృపకి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. సహాయం చేయండి, కృప చూపించి మీరే ప్రభా వాక్యంలో నుండి నీ ఆత్మ సహాయంతో నాతోనూ మాతోనూ తేటగా సూటిగా మాట్లాడమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. ఈ సమయంలో ప్రార్థనలో పాల్గొన్న వారందరికీ వందనాలు. దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తన గ్రంథము 139వ కీర్తన చదువుకుందాం. ఈ సమయంలో 14వ వచనం నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు దేవుని యొక్క వాక్యాన్ని చూడండి. దావీదు గారు రాసినటువంటి కీర్తన గ్రంథము 139వ కీర్తన 14వ వచనం. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా ఆశ్చర్యము భయమును నాకు పుట్టుచున్నవి. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి అని దావీదు గారు ఈ యొక్క కీర్తనలో మరి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో ఈ యొక్క మాటను అన్నారు. నీవు నన్ను కలుగజేసిన విధము, ఎక్కడ కలుగజేసిన విధానము? దేవుడు ఎక్కడ కలుగజేశాడు మానవుని అంటే తల్లి గర్భమందు. తల్లి గర్భంలో మరి మానవుని కలుగజేసిన విధానము చూసినప్పుడు భయము ఆశ్చర్యము పుట్టుచున్నవి అని అన్నాడు దావీదు గారు. అలాగే తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చిన తర్వాత కూడా మరి దేవుడు మనల్ని కలుగజేసిన విధము మనము చూసినప్పుడు మనకు నిజంగా భయము ఆశ్చర్యము కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే మానవుడిని చూడండి, దేవుడు ఎలాగ కలుగు చేశాడో అర్థమైందంటారా? మన కంటికి కనపడుతున్నటువంటి మరి కళ్ళు, చెవి, ముక్కు, నాలుక, చర్మం, కనపడనటువంటి అంతరంగంలో ఉన్నటువంటి అవయవాలు దేవుడు వాటిని ఎలాగ నిర్మించాడు, అవి ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాయి, మరి అవి పనిచేస్తున్నాయి కాబట్టి మనం అనేక పనులు చేసుకుంటూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము, ఆలోచిస్తూ ఉన్నాము, మాట్లాడుతూ ఉన్నాము, అన్నీ చేస్తూ ఉన్నాము. కనుక దేవుడు మనల్ని ఎలా కలుగు చేశాడో అనేది మనం చూసినప్పుడు మొట్టమొదటిగా భయం కావాలి మనకి. రెండోదిగా మనకి ఆశ్చర్యం కలగాలి. మూడోదిగా మనం ఏం చేయాలంటే, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతలు చెల్లించున్నాను అన్నాడు దావీదు గారు. అందును బట్టి దేవుడికి మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభువా, నిజంగా నువ్వు నన్ను ఏ విధంగా కలుగజేశావు, నువ్వు నన్ను కలుగజేసిన విధం నేను చూసినప్పుడు నిజంగా నాకు భయం వేస్తుంది ప్రభు. అంటే ఈ భయం ఏంటంటే దేవుడి మీద ఆధారపడాలి, భక్తితో కూడినటువంటి భయం. రెండోది వాక్యంలో రాయబడింది స్పష్టంగా, ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవి అన్నాడు దావీదు గారు. ఆశ్చర్యం, నిజంగా మన జీవితాల్లో ఇది ఆశ్చర్యం అండి. దేవుడు మానవుని సృష్టించిన విధం చూసినప్పుడు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది, భయం వేస్తూ ఉంటుంది. అందును బట్టి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనేటటువంటి ఆలోచన కలిగి ఉంటాం. కనుక నీవు నన్ను కలుగజేసిన విధము అనేటటువంటి ఈ యొక్క భాగంలో దేవుడు మానవుడి యొక్క మెదడును ఏ విధంగా నిర్మించాడు, మెదడు యొక్క పనితీరు ఏమిటి అనేటటువంటి విషయాలను ఈ యొక్క వాక్య భాగంలో మనం నేర్చుకుందాం, తెలుసుకుందాం. దేవుడు ఎలాగ మానవుడి యొక్క మెదడుని ఆయన నిర్మించాడు అనే విషయాన్ని మనం నేర్చుకుందాం ఈ సమయంలో. మానవ మెదడు మానవుని యొక్క శరీరంలో అత్యంత ముఖ్యమైన అవయవాల్లో ఒకటి మెదడు. ఇది మన ఆలోచన విధానము, భావోద్రేకాలు, జ్ఞాపక శక్తి, భాష, కదలికలు, శరీరం యొక్క నియంత్రణ, అవగాహన కేంద్రంగా పనిచేస్తూ ఉంటుంది మానవుడి యొక్క మెదడు. మెదడు ఎలా ఉంటుందంటే తెల్లగా ఉంటుంది. ఈ యొక్క మానవ యొక్క మెదడు బరువు ఇంచుమించు సుమారుగా 1 కేజీ నుండి 3 కేజీలు ఉంటుందన్నమాట ఈ మానవుడి యొక్క మెదడు. మానవుని యొక్క మెదడులో 86 బిలియన్ల నాడీ కణాలు ఉంటాయి. తర్వాత మెదడు 3 భాగాలు. మొట్టమొదటిది ఏంటంటే సెరిబ్రమ్ అనేటటువంటి మెదడులో అతి పెద్ద భాగం. ఇది 2 భాగాలుగా పనిచేస్తుంది, ఎడమ కుడి భాగం. ఆలోచన, జ్ఞానము, జ్ఞాపక శక్తి, తర్వాత కదలికలు, చూడటం, శబ్దం వినటం, తర్వాత శరీర సంబంధమైన స్పర్శ, ఇవన్నీ కూడా సంబంధాలు కలిగి ఉండటం, ఇదంతా కూడా ఈ యొక్క సెరిబ్రమ్ అనేటటువంటి భాగంలో పనిచేస్తూ ఉంటుంది. రెండవ భాగం ఏంటంటే సెరిబెలం, శరీరం యొక్క సమతుల్యత, శరీరం యొక్క సమతుల్యత, తర్వాత కదలికలు, శరీరం ఎండకి వానకి చలికి దాన్ని సమానంగా ఉంచటం, తర్వాత మానవుడి యొక్క శరీరం యొక్క కదలికలు ఈ మెదడు యొక్క పనితీరు బట్టి ఉంటా ఉంటుంది. తర్వాత మూడోది బ్రెయిన్ స్టెమ్, బ్రెయిన్ యొక్క సిస్టమ్, మెదడు నుండి మెడ కలిపే భాగం. తర్వాత ఈ యొక్క బాధ్యతలు ఏంటంటే ఈ యొక్క భాగానికి ఉన్నటువంటి బాధ్యతలు గుండె, శ్వాస, నిద్ర, మెలకువ, మన శరీరంలో ఉన్నటువంటి హార్మోన్ యొక్క నియంత్రణ ఈ యొక్క భాగంలో ఉంటుంది. మెదడు ఎలా పనిచేస్తుంది? మానవుడి యొక్క మెదడులోని న్యూరాన్లు అనే కణాలు విద్యుత్ సాంకేతిక రూపంలో సమాచారాన్ని మెదడుకు అందిస్తాయి. మెదడు నాడీ వ్యవస్థ ద్వారా శరీరంలోని అన్ని భాగాలను నియంత్రిస్తుంది. మెదడును రక్షించేవి ఏంటంటే కపాలం, పుర్రె అంటాం మనం. తర్వాత మెదడులో ఉన్నటువంటి ద్రవం, మెదడులో ఉన్నటువంటి ద్రవం ఏం చేస్తుందంటే మెదడును రక్షించింది. మెదడులో ఉన్నటువంటి రసాయనాలు ఏంటి? న్యూరో ట్రాన్స్మిటర్ అనే రసాయనం మెదడు పనితీరులో కీలకం. తర్వాత డొమేసిన్ సంతోషము, ఉత్సాహము, సెరోటోనిన్ మానసిక నియంత్రణ, ఆక్సిటోసిన్ ప్రేమ, తర్వాత ఎఫిసోటిన్ ఒత్తిడి. అంటే మెదడులో యొక్క రసాయనాల యొక్క ప్రభావాన్ని బట్టి మెదడు పనిచేస్తూ మానవుడు సంతోషము, ఉత్సాహము, మరి నిరుత్సాహము, మానసిక నియంత్రణ, ప్రేమ, ఈ యొక్క లక్షణాలన్నీ కూడా ఈ రసాయన యొక్క పనితీరు, రసాయనాల యొక్క ప్రభావాన్ని బట్టి, వీటి యొక్క రసాయనాల యొక్క ప్రభావాన్ని బట్టి ఈ విధంగా మానవుడి యొక్క మెదడు పనిచేస్తూ ఉంటుంది. కనుక దేవుడు మానవుడి యొక్క మెదడును మరి నిర్మించినటువంటి విధానాన్ని మనం చూసినప్పుడు ఎలా నిర్మించాడండి దేవుడు? అందుకని దావీదు గారు అన్నటువంటి మాట దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే దావీదు గారు అన్నటువంటి మాట కీర్తన గ్రంథంలో, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవి. దేవుడు మానవుని కలుగజేసిన విధానం మనం చూసినప్పుడు నిజంగా మనకి మొట్టమొదటి కలగాల్సిన భయం, భక్తి దేవుడితో. నిజం ప్రభా, ఎంత ఆశ్చర్యకరంగా నువ్వు నన్ను సృష్టించావు అని దేవుడికి భయంతో కూడినటువంటి భక్తి ఉండాలి. రెండోది ఆశ్చర్యం వేయాలి దేవుడి యొక్క జ్ఞానం, దేవుడి యొక్క కార్యాన్ని బట్టి. మూడోదిగా అందును బట్టి దేవునికి మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కనుక ఈ వాక్య భాగంలో, దేవుని యొక్క వాక్య భాగంలో నుండి నీవు నన్ను కలుగజేసిన విధము అనేటటువంటి వాక్య భాగంలో మొదటి భాగంగా మనము మానవుడి యొక్క మెదడు, మెదడులో ఉన్నటువంటి నాడీ వ్యవస్థ, కణాలు, మెదడులో ఉన్నటువంటి రసాయనాలు, మెదడు యొక్క పనితీరు, వాటి గురించి మనం స్పష్టంగా ఈ వాక్య భాగంలో మనం నేర్చుకున్నాం. మరొక వీడియోలో మరో ఒక దేవుడు నీవు నన్ను కలుగజేసిన విధం అన్నట్టు దేవుడు మన కలుగజేసినటువంటి విధానంలో మరి యొక్క అవయవాన్ని గురించి మనం నేర్చుకుందాం. ఇది దేవుడు చేసినటువంటి అవయవం అండి. అందుకనే చూడండి, మానవుడి యొక్క మెదడు గురించి ఎన్నో ఎన్నో ఆలోచనలు మానవుని యొక్క మెదడులో ఎన్నో ఎన్నో ఆలోచనలు ఉంటా ఉన్నాయి. కనుక దేవుడి యొక్క వాక్యం చెబుతున్నట్టు స్పష్టమైనటువంటి సందేశం, స్పష్టమైనటువంటి విషయం ఏంటంటే, నూతన నిబంధనలు రాయబడినట్టు ప్రతి ఆలోచనను, అంటే మానవుని యొక్క మెదడులో వచ్చేటటువంటి ప్రతి ఆలోచనను మనం క్రీస్తుకు చెరబట్టి అని వాక్యంలో రాయబడినట్టు వచ్చే ఆలోచనను మనం క్రీస్తు పాదాల దగ్గర తీసుకొచ్చి ఈ ఆలోచన దేవుడి చిత్తమా దేవుడి చిత్తం కాదా అని తెలుసుకొని ఆ ఆలోచన ప్రకారం మనం ముందుకు సాగాలి. అందుకనే భక్తుడు ఏమంటాడంటే, నీ కుడిచే నన్ను పట్టుకొని ఉన్నది, నీ ఆలోచన చేత నన్ను నడిపించదు, ఆ తర్వాత మహిమలో నువ్వు చేర్చుకుంటావని భక్తుడు అన్నారు కీర్తన గ్రంథంలో. నీ ఆలోచన చేత నేను నన్ను నడిపించదు. దేవుడి ఆలోచనతో మనం నడిచి యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో చేసినటువంటి ఆ ప్రాణత్యాగాన్ని గుర్తించి దేవుని యొక్క సన్నిధిలో ఆయనకు లోబడి మారుమనసు పొంది బాప్తిస్మం రక్షించబడి విశ్వాసంలో మనం ముందుకు సాగుదాం. అట్టి కృప మన ప్రభు ఈ రాత్రి మనకు అనుగ్రహించును గాక. మా యొక్క Most High Fellowship అనే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి వారు దయచేసి మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఛానల్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వినండి, నేర్చుకోండి, ఆత్మీయంగా మీరు బలపడండి. మీ యొక్క సలహాలు, సూచనలు, అభిప్రాయాలు మా యొక్క స్క్రీన్ మీద వస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు కూడా మాకు తెలియజేయండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాము. దేవుడికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. మరి యొక్క అంశంతో మరి యొక్క వీడియోలో మీ ముందుకు దేవుని యొక్క వాక్యంతో అంతవరకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప తోడే ఉండి మనల్ని నడిపించును గాక. అందరూ తలల వంచి కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు. 139వ కీర్తనలో ప్రభువా, మరి 14 వచనంలో నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా అనేటటువంటి వాక్య భాగంలో మెదడు గురించి మీరు మాకు అనేక విషయాలు తెలియజేసిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు. ప్రభా, మరొక వీడియోలో మరి యొక్క అవయవాన్ని గురించి మేము నేర్చుకున్నట్టు కృప చూపించి, నువ్వు మమ్మల్ని తల్లి గర్భంలో నిర్మించిన విధము, అదేవిధంగా మేము ఈ లోకంలో పుట్టిన తర్వాత ప్రభా నువ్వు నన్ను కలుగజేసిన విధము చూడగా ఆశ్చర్యము, భయము పుట్టుచున్నవి. అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు. మీ మాటలు మాత్రమే భద్రపరచండి. మీ మాట ప్రకారం నడుచుకున్నట్టుకు మనసెమ్మని భూమి ఆకాశ సృష్టించి పరిపాలించినటువంటి పరిపాలకుడు, మానవుడి యొక్క నిర్మాణకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుడి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముడు మనకు తోడే ఉండి నడిపించి బలపరచును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.